ఇప్పుడు లాస్ట్కి పోతున్నా బాబు.
జై బాబు, జై భీమ్, జై సంవిధాన్. అందరు ఇప్పుడు చేతులు ఇట్లా ముందుకు పెట్టాలండి. ప్రతిజ్ఞ అండి. అందరు ఇట్లా చేతులు ముందుకు పెట్టి చదవాలండి. భారతీయులైన మేము మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తాం. మాకు సార్వభౌమత్వ, సామ్యవాద, లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగ నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటనను, అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని కల్పించడానికి కుల, మత, ప్రాంత, వర్ణ, లింగ, ధనిక, పేద లాంటి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది. ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతి నెలకొల్పుతున్నాయి. విభేదాలు సృష్టిస్తూ రాజకీయ మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి. ఇలాంటి తరుణంలో శాంతి, అహింసలను మూల సూత్రాలుగా మనకు బోధించిన మహాత్ముడి స్ఫూర్తిగా మనుషులంతా ఒకటే అంటూ రాజ్యాంగంలో అందరికీ సహా సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అమలు చేస్తూ మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో, అంకిత భావంతో అహర్నిశలు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్, జై. పార్లమెంట్ లో మన అమిత్ షా గారు మన రాజ్యాంగం గురించి కించపరుస్తూ వ్యాఖ్యలు చేసినాడు. అదే విధంగా మొన్న పోయిన ఎలక్షన్ లో మాకు నాలుగు వందల సీట్లు వస్తాయి, మేము అనుకున్నదే రాజ్యం, మేము అదే చేస్తాం, మేము రాజ్యాంగాన్ని మారుస్తామని పేరు. వాళ్ళు అనుకున్నది రాకుండా అధికారంలోకి వచ్చినా కానీ ఆపోజిషన్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి మిత్రపక్షాలకు రెండు వందల తొమ్మిది సీట్లు వచ్చాయి. కాబట్టి వాళ్ళు రాజ్యాంగాన్ని మార్చలేకపోయారు. కాబట్టి ప్రజలారా, అందరూ కూడా మనము చాలా అప్రమత్తంగా ఉండాలి. వాళ్ళు ఒక కులమతానికి అంబేద్కర్ రాసిన రాజ్యాంగం కానీ, అంబేద్కర్ గారు కానీ, కులమతాలకు కానీ, లేకుంటే హిందుత్వం అని కానీ అలా రాసిన దీనిలో రాసిన రాజ్యాంగంలో అది మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. అంటే ఇది రాజ్యాంగం లేకుంటే మన దగ్గర అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఒకప్పుడు ఉండే, ఇంతకుముందు డాక్టర్ సాబ్ చెప్పినట్టు అగ్రవర్ణాలతో రాజులతో రాజ్యాధికారం ఉండేది. ఇప్పుడు అందరూ కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రతి ఒక్కరు కూడా ప్రతి దానిలో రిజర్వేషన్ వచ్చిందంటే అది రాజ్యాంగం రాసిన అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఘనత. ఆ రాజ్యాంగ స్ఫూర్తితోనే ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి పెద్దలందరూ చెప్పారు, మిగతా గ్రామాలకు కూడా పోయేది ఉంది. కాబట్టి అందరూ ఈ స్టేజ్ దగ్గర రావాలి, ఈ ప్రతిజ్ఞ ఉంది, అందరూ ప్రమాణం చేయాలని చెప్పేసి అందరూ కార్యకర్తలు, నాయకులు, ప్రజలు ఇక్కడ రావాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
జై బాపు, జై బాపు, జై భీమ్, జై భీమ్, జై సంవిధాన్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై భీమ్,
జై భీమ్, జై భీమ్, జై సంవిధాన్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై భీమ్.
ఉంది ఒక వర్గం మరి చాప కింద నీరులా ఒక ధనిక వర్గ కొమ్ము కాసే కార్పొరేట్ వ్యవస్థలను రంగంలోకి దింపి బీజేపీ అనే ఒక ముసుగులో, మరి హిందుత్వం అనే ఒక ముసుగులో భారతదేశాన్ని మరి బడుగు బలైన వర్గాలను, దళిత గిరిజనులందరినీ అణగదొక్కే ప్రయత్నం చేయడానికి మళ్ళీ ఒకసారి కుట్ర జరుగుతుందనే ఉద్దేశంతో రాహుల్ గాంధీ గారు ప్రజలకు ఈ విషయం తెలియజేయాలనే ఉద్దేశంతో వారు పాదయాత్ర చేసినప్పుడు జోడో యాత్ర కష్టపడి వాళ్ళు ఆయన ఇచ్చిన సందేశం ఒకటే, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సిద్ధాంతాలను మనం ప్రజలకు తెలియజేయాలి, మహాత్మా గాంధీ గారి ఆలోచన విధానాన్ని నేటి తరానికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ జై బాపు జై భీమ్ జై సంవిధాన కార్యక్రమాన్ని మనందరికీ అందించడం జరిగింది. మనము భారతదేశంలో మరి ఈ అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం చేస్తున్న